అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. వానాకాలపు తొలకరి జల్లులు పడగానే వాతావరణం అమాంతం చల్లబడిపోయి ఈ ఉదయం చాలా హాయిగా ఎంతో చల్లగా అనిపించింది. నేను ఎంతగానో ఆరాధించే sampath vinayagarకి ప్రతిసారి నేను ఎలా తీసుకెళ్తాను, ఏమేమి ఆలయానికి ఇస్తూ ఉంటాను, ఆయన కైంకర్యాలకని మీరందరూ చూడాలని ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతి నెలలో sankata hara చతుర్థి అప్పుడు ఒక్కొక్కసారి గరికమాల, ఒకసారి పూలమాలలు, ఒకసారి ఇలా తెల్ల జిల్లెడు దొరికినప్పుడు అష్టోత్తరానికి సరిపడా ఆలయానికి ఇస్తాను. అలాగే ఇంట్లో కూడా నేను పూజ చేసుకోవడానికి భద్రపరుచుకుంటాను. అలానే మాలలు, కిరీటం ఇలా ఈసారి గుచ్చుదామని అనిపించిందండి. ఎందుకంటే అదృష్టం కొలది ఇన్ని పూలు దొరికాయి నాకు. అది నిజంగా యోగం అంటారు కదా. ఈసారి sankata hara చతుర్థికి ఆయనకి సమర్పించే భాగ్యం నాకు కలిగిందనుకుంటున్నాను. చాలామంది ఈ పువ్వుల్ని అలాగే గుచ్చుతారండి. ఒక్కొక్కసారి రేకులు తీసి వాటిని మొగ్గల్లాగా చేసి కూడా గుచ్చుతారు. తమిళనాడు అక్కడ కూడా నేను చాలా రకాలుగా ఈ మాలలు చూశానండి. వాళ్ళు శివ ఆరాధనకైతే పర్పుల్ రంగులో ఉన్న జిల్లేడు పూలని కూడా వాడతారు. శివ ఆరాధనకి తెల్ల జిల్లేడుతో పాటు ఆ పర్పుల్ మాలను కూడా నేను కాశీలో అలా చాలా చోట్ల చూశానండి. ఈ తెల్ల జిల్లేడు ప్రత్యేకత ఏంటి అంటే సాక్షాత్తు విఘ్నేశ్వర స్వరూపంగా భావిస్తారు. ఆ ఇయర్లో కూడా కొన్ని సంవత్సరాలు దాటితే విఘ్నేశ్వర స్వరూపాన్ని పోలి ఉంటాయని చెప్తారు. లక్ష్మీదేవి ఆరాధనకు కూడా ఈ పువ్వుల్ని వాడతారండి. లక్ష్మీ కటాక్షం కోసం శివ ఆరాధనకి వాడతారు, సూర్య భగవానుడి ఆరాధనకి వాడతారు. వీటి వత్తులతో ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చేస్తారు. ఈ జిల్లేడు పూలతో శివుణ్ణి అర్చించిన తర్వాత లేదా విఘ్నేశ్వరుణ్ణి పూజించిన తర్వాత ఆ పూలని మనం ఇంటికి తెచ్చుకుని మనం డబ్బులు భద్రపరుచుకునే స్థానంలో పెట్టుకుంటే ధన ఆకర్షణ కలుగుతుందని చాలామంది చెప్తారండి. sankata hara స్తోత్రాన్ని మూడు పూట్ల చదువుతానండి. ఇలా నేను ఈరోజు దీపానికే ఆరాధన చేశాను. ఆ మాలను కూడా ఈ దీపానికే సమర్పించి పూజని ప్రారంభించుకుంటాను. sankata hara stotram, అష్టోత్తరం కూడా చేసుకుంటాను. ఈరోజు నేను బెల్లాన్ని నైవేద్యంగా పెట్టానండి. ఈ sankata hara చతుర్థి చాలా విశిష్టమైనదండి.
అంగారక చతుర్థి అని కూడా అంటారు. మంగళవారం పూట sankata hara చతుర్థి కలిసి వస్తే అది చాలా విశేషంగా చెప్తారు. ఇలా తెల్ల జిల్లేడు పత్తిని తీసుకొచ్చి ఒత్తిని చేసుకున్నాను. ఈ మాలకి జవ్వాది, పసుపు, చందనం కలిపి జిల్లేడు పూలను గుచ్చి ఈ దీపానికి సమర్పించానండి. ఈ మాలని పూజ అనంతరం నేను అర్చన చేసిన పువ్వులని కూడా దైవ కార్యానికి ఓ మంచి పనికి ఉపయోగపడడానికి తెచ్చుకున్న ఆ వుడెన్ బాక్సులో ఈ మాలని, ఆ పూలని పెట్టాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ధనం అక్షయంలాగా పది మంచి పనులు చేయడానికి ఉపయోగపడాలని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది అనేది ఈ వీడియోలో మీరు చూసి తప్పకుండా కామెంట్ చేస్తారని అనుకుంటున్నానండి. కార్యసిద్ధి కోసం ఏదైనా సంకల్పించుకుని ముడుపు కడితే ఇలా అంగారక చతుర్థి రోజున చాలా విశేషమని కూడా చెప్తారు. కోరుకున్న న్యాయబద్ధమైనది ఏదైనా సరే తప్పక తీరుతుందని అంటారు. నేను ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పూజని ప్రారంభించానండి. ఓం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసాం స్మరేన్నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. sankata hara చతుర్థి రోజున ప్రత్యేకంగా ఈ శ్లోకాన్ని మూడు సార్లు చదువుకున్నట్లయితే ఎవరు ఏ కోరికతో ఈ స్తోత్రాన్ని పఠిస్తారో ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. నేను మూడు పూట్ల చేస్తానండి ఈ శ్లోక పఠనం. సాయంత్రం అర్చన, వీలుంటే అభిషేకాన్ని కూడా చేసుకుంటాను. మీకు షోడశ ఉపచార పూజని ప్రత్యేకంగా తప్పకుండా చేస్తానండి. ఈరోజు అన్నీ కూడా మీకు చూపించలేకపోయాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, నేను ఆలయాలకి వెళ్ళినప్పుడు ఏ విధంగా నేను ప్రతి ఒక్కటి తీసుకువెళ్తాను, చాలామందికి పర్యావరణ ప్రేమికులకు కానీ ఏ ఆరాధనకి ఏ రకంగా ఇస్తే ఆ దైవం సంతృప్తి చెందుతుంది, అలాగే మన మనస్సు కూడా చాలా ఆనందపడుతుందనేది మీకు చెప్పాలనే ఈ వీడియో ప్రత్యేకత. నేను చెప్పాను కదండి, ఒక మంచి కార్యం కోసం ఈ మంచి రోజున నేను ఈ పని చేస్తున్నానని. ఇందులో కొంత ధనాన్ని దైవ కార్యాలకి, ఎవరైనా సరే ఆపదలో ఉన్న వాళ్ళకి, నా మనసుకు తోచిన వాళ్ళకి సహాయం చేయడం కోసం నేను ఈ బాక్స్ని, ఈ కిట్ బ్యాంక్ని యూస్ చేసుకుంటున్నానండి. ganapathi ఆరాధనతో పాటు సంకల్పించుకుని ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. నాకు తోచినంత, నా దగ్గర ఉన్నంత ఇందులో వేసి నేను మంచి కార్యాలకి ఉపయోగించాలని అనుకున్నాను. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకు కామెంట్ ద్వారా తెలియచేస్తారని అనుకుంటున్నాను. సాయంత్రం పూజ కోసం నేను ఈ విధంగా మొత్తం ఏర్పాటు చేసుకున్నానండి పువ్వులన్నింటిలో కూడా. ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహాన్ని నేను చేసిన మాల తాకుతుంది కాబట్టి పసుపు కలిపిన నీళ్లతో మొత్తాన్ని ప్రోక్షణ చేసుకుంటున్నానండి. అప్పుడు తృప్తిగా, అంటే శుద్ధి జరిగినట్టు అనమాట. ఈ రకంగా నేను తొమ్మిది వరుసలు వేసుకున్నానండి. తొమ్మిది సంఖ్య మంచిది కదా అని చెప్పేసి తొమ్మిది వరుసలు తీసుకున్నాను. ఆయన విగ్రహం సైజు నాకు ఎప్పుడు కూడా ఒక ఊహకి ఉంటుంది, ఆయనకి ఎంత పొడవునైతే సరిపోతుంది అని. ఇలా చక్కగా పసుపులో ఆయిల్తో చక్కగా ముంచి ఇలా చేశానండి. ఇంట్లో విగ్రహానికి ఏ రకంగా అయితే చేశానో ఆ రకంగానే తయారు చేసుకున్నాను. ఇలా చిన్న పూలు కదండి, చాలా నాజుగ్గా వీటిని గుచ్చవలసి వస్తుంది, ఎందుకంటే రేకులు ఊడిపోతాయి అన్నమాట. ఇలా ఒక సరిపడా అందాజాగా దారం తీసుకున్నాను. ఇలా మంచి పూలన్నీ కూడా ఇలా తొడాలు తీసి రెడీ చేసుకున్నానండి. అలా ప్రతి తొమ్మిది తొమ్మిది పూలకి ఒక గులాబీ పువ్వుని ఏర్పాటు చేద్దామని అనుకున్నాను. ఈ రకంగా గుచ్చుకున్నాను అనమాట. ముందు గులాబీ పువ్వు వచ్చేటట్టుగా ఈ రకంగా గుచ్చుకున్నాను. మీరు లెక్క పెట్టినట్టయితే ఇలా తొమ్మిది తొమ్మిది కింద తీసుకున్నానండి వరుస. ఏ దేవతామూర్తులకైనా సరే మూడు తొమ్మిది ఇలా ఈ రకంగా ఐదు అలా వరుసగా, అంటే విగ్రహాన్ని బట్టి నేను ఇలా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాను. మన చేత్తో చేసి స్వామివారిని తాకింది అంటే అది మన ఒళ్ళు పులకరించిపోతుందండి. ఇలా ఎవరైనా గుచ్చి ఉంటే వాళ్ళకి ఆ అనుభూతి తప్పకుండా తెలుస్తుంది. ఇలా కొన్ని తమలపాకులు కూడా వాటికి గ్రీన్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి కిందన గుత్తుల్లాగా ఎలాడ తీసానండి. మొత్తానికి ఈ విధంగా మాలని గుచ్చుకున్నాను. అనుకోకుండా నేను ఎలా అయితే అనుకున్నానో అంతకన్నా బాగా వచ్చిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. మనం ఏదైనా ఇష్టంగా చేస్తే అది తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తుందని నాకు ఈ మాలతో అర్థమైంది. ఒక్కసారి మీకు క్లియర్గా చూపిస్తున్నాను, ఎంత చక్కగా వచ్చిందో అనేది మీరు నాకు చెప్పాలి. ఇలా కొన్ని ఇంకా పూలు ఉండిపోయాయండి, చాలా ఉన్నాయి. సరే కిరీటం చేద్దామని చెప్పేసి ఆకుల్లోంచి గుచ్చితే అవి చాలా పలచగా ఉంటాయి కదండి తమలపాకులు, ఇలా ఇరిగిపోయే ప్రమాదం ఉంటుందని మధ్యలో నేను పేపర్ని పెట్టి ఈ రకంగా పూల జళ్ళకి ఎలా అయితే గుచ్చుతారో అలా సడన్గా ఒక ఐడియా వచ్చింది. ఈ రకంగా మొగ్గలు గుచ్చేటప్పటికి ఆ మొగ్గలు గుచ్చేటప్పటికి పువ్వుల్లాగా విచ్చుకుపోయాయండి అక్కడక్కడ. మీరు చూసినట్లయితే మీకు తప్పకుండా తెలుస్తుంది. అలా నూట ఎనిమిది పూలు అర్చన కోసం ఆయనకి ఒక కిరీటం, ఇంత మాల తయారు చేశానండి. నేను ఎప్పుడు గరిక ఇచ్చినా, గరికమాల ఇచ్చినా, పువ్వులు ఇచ్చినా కూడా చక్కగా ఆయనకి ఇలా వేస్తారండి నా కళ్ళెదురుగుండా. నాకు ఈ జన్మకి చాలు అని అనిపిస్తుంది అనమాట. ఇలా విభూతిని కూడా పరిమళ విభూతి అండి, చాలా చాలా బాగుంటుంది. మీకు తెలిసినట్లయితే ఆయన దగ్గర విభూతి తీసుకుంటే ఎంత మంచి సువాసన వస్తుందో. ఇలా నేను ఇచ్చిన విభూతి ఆయనకు అర్చన చేసి ఎంతోమంది నుదుట చేరుతుందని నాకు చాలా తృప్తినిస్తుందన్నమాట. ఇలాంటివన్నీ కూడా స్వచ్ఛమైనవి, నాణ్యమైనవి తీసుకెళ్ళిస్తానండి. ఆయనకి మన ఎదురుగానే కూడా అభిషేకం చేస్తారండి. మనకు అది చాలు అనిపిస్తుంది. మన కళ్ళెదురుగుండా మనం ఇచ్చినవన్నీ కూడా మనకు నచ్చిన దైవానికి ఉపయోగపడుతున్నాయి అని అంటే అంతకుమించి కావాల్సినవి ఉంటుంది. వీటితో పాటు కొబ్బరికాయ, బెల్లాన్ని కూడా సమర్పించానండి. అవి వెళ్ళే ముందు పెడదాము అని రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాస్కెట్ తీసుకెళ్తానండి. ఇత్తడి పళ్ళెం కూడా తీసుకెళ్తాను. అంటే పాలిథిన్ బ్యాగ్స్ అలా ఇవ్వకుండా ఈ రకంగా ఇస్తే చాలా చూసేవారికి కూడా కంటికి బాగుంటుంది, వాళ్ళకు కూడా ఒక మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. కవర్లో ఇవ్వకూడదు, ఎలా పడితే అలా దైవానికి ఇవ్వకూడదు అని ఇంత పవిత్రంగా ఇవ్వాలని నా మనసు కనిపిస్తుందండి. ఎందుకంటే ఒక్కరికైనా మనం ఇన్స్పిరేషన్గా ఉండాలి అన్నదే నా ఉద్దేశం. నా నేను చేసే ప్రతి పని కూడా శ్రద్ధగా పర్యావరణానికి కానీ మన సంస్కృతి సంప్రదాయాలకు కానీ ఎటువంటి ఆటంకం కలగకూడదు. చూసేవారికి, నా వ్యూవర్స్కి కానీ నా బంధువులకి, స్నేహితులకి కూడా ఒక ఆదర్శంగా ఉండాలన్నదే నా యొక్క కోరికండి. గుడికి తీసుకెళ్ళాను, నా పువ్వులు కూడా అక్కడ పెట్టాను. కానీ మీకు గుడిని దగ్గరగా చూపించకూడదు కదా. ఆయన అభిషేకానికి ఎన్ని రకాలుగా ఏర్పాట్లు జరుగుతున్నాయన్నది మీరు దూరంగా చూడగలరు. ఆ అభిషేకం, హోమం ఇవన్నీ కూడా చాలా దూరం నుంచి మీకు చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఎవరైనా సరే వైజాగ్ వచ్చినప్పుడు కానీ ఈ గుడిని తప్పక దర్శించి మీ యొక్క కోరికని ఆయనకి చెప్పుకొని సంకల్పం చేసుకోండి. న్యాయబద్ధమైన ఏ కోరికనైనా సరే తప్పక తీర్చే మహిమగల వినాయకుడు ఈ సంపత్ వినాయకుడండి. సకల సంపదల్ని ప్రసాదిస్తారు. అన్ని వందల మంది తెల్లవారుజాము నుంచి హోమాలు, ప్రదక్షిణలు అలా నిరీక్షణతో ఎన్నో వందల వేల మంది ప్రతిరోజు ఆయన దర్శిస్తారండి. విశాఖ నగరంలో ఉన్న ప్రతి ఒక్కరికి సంపత్ వినాయకుడు అంటే అపారమైన నమ్మకం. నాకు అలాంటి అనుభవం. నేను కోరుకున్న కోరికలు కూడా అంతే వేగంగా సత్ఫలితాలను ఇచ్చాయి కనుకనే అంత శ్రద్ధగా ఆయనకి తోచినప్పుడల్లా కూడా సేవ చేస్తూనే ఉంటానండి.
మీ అందరికీ కూడా ఇక్కడ కలశ రూపంలో, హోమ రూపంలో ఉన్న ganapathi యొక్క ఆశీస్సులు మీరు కోరుకున్నది కూడా తప్పకుండా నెరవేరాలని మీ తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నా సబ్స్క్రైబర్స్ని, వ్యూవర్స్ అందరినీ అడిగేది, పర్యావరణానికి కానీ ఇలా ఆలయాలకి మనకు తెలిసిన వాళ్ళకి కానీ ప్లాస్టిక్ని కొంత మనం దూరం చేసి ఇలా పాత సంప్రదాయ పద్ధతిలోనే మనం అన్నీ కూడా సమర్పించాలని, మనం ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలని ఈ sampath vinayagar సాక్షిగా మీ మనందరం పాత పద్ధతుల్ని ఆచరిస్తూ ప్లాస్టిక్ని దూరం చేసుకుంటూ ఆలయాలకి సంప్రదాయాలకి మనం గౌరవాన్నిస్తూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలని నా ఛానల్ ద్వారా అడుగుతున్నాను. మీ మీరేమంటారో తప్పకుండా మెసేజ్ రూపంలో చెప్తారని అనుకుంటూ మీ స్వప్న.